హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు ఆధ్యాత్మికత, సంస్కృతి మరియు మన జీవితంలో గురువు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నారని అర్థం. నీవు కొత్త సబ్స్క్రైబర్ అయితే ముందుగా ఒక బిగ్ welcome. ఈరోజు మనం మాట్లాడబోతున్నది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పండుగ గురించి, అదే గురు పూర్ణిమ. ఈ వీడియోలో గురు పూర్ణిమ యొక్క చరిత్ర, దాని ప్రాముఖ్యత, ఆచారాలు మరియు ఈ రోజున మనం ఎలా జరుపుకోవాలో లోతుగా తెలుసుకుందాం. సో రెడీనా? Let's dive in. Guru Purnima అంటే ఏమిటి? ఫ్రెండ్స్, గురు పూర్ణిమ అనేది ఒక ఆధ్యాత్మిక పండుగ. ఇది మన జీవితంలో గురువు యొక్క పాత్రను స్మరించుకునే రోజు. ఈ పండుగ ఆషాఢమాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజు గురువును గౌరవించడానికి, వారి బోధనలను గుర్తు చేసుకోవడానికి మరియు వారి ఆశీర్వాదాలను పొందడానికి ఒక ప్రత్యేకమైన సందర్భం. గురు అంటే ఎవరు? గురు అంటే కేవలం టీచర్ కాదు ఫ్రెండ్స్. గురు అంటే అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన దీపాన్ని వెలిగించే వ్యక్తి. గురు పూర్ణిమ చరిత్ర. గురు పూర్ణిమ చరిత్ర చాలా ఆసక్తికరమైనది. ఈ పండుగకు రెండు ముఖ్యమైన చారిత్రక సంఘటనలు ఆధారం. మొదటిది, ఈ రోజున మహర్షి వేదవ్యాసుడు జన్మించాడని చెబుతారు. వేదవ్యాసుడు మహాభారతం, పురాణాలు మరియు వేదాలను సంకలనం చేసిన గొప్ప గురువు. అందుకే ఈ రోజును వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. రెండవది, బౌద్ధ సంప్రదాయంలో ఈ రోజు గౌతమ బుద్ధుడు తన మొదటి ఉపదేశాన్ని ఇచ్చిన రోజుగా జరుపుకుంటారు. బుద్ధుడు సారనాథ్లో తన ఐదుగురు శిష్యులకు ధర్మచక్ర ప్రవర్తన సూత్రాన్ని బోధించాడు. ఈ రెండు సంఘటనలు గురు పూర్ణిమను ఒక పవిత్ర రోజుగా మార్చాయి. గురువు యొక్క పాత్ర. ఫ్రెండ్స్, మన జీవితంలో గురువు ఒక దీపస్తంభం లాంటివాడు. ఒక గురువు మనకు కేవలం విద్యను మాత్రమే కాదు, జీవన విలువలను, నీతిని మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా అందిస్తాడు. ఒక గొప్ప గురువు మనలోని సామర్థ్యాన్ని గుర్తించి మన లక్ష్యాల వైపు నడిపిస్తాడు. ఉదాహరణకు, శ్రీ రామకృష్ణ పరమహంస లాంటి గురువు స్వామి వివేకానందుని ప్రపంచానికి పరిచయం చేశాడు. అలాగే చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుని గొప్ప చక్రవర్తిగా తీర్చిదిద్దాడు. గురు పూర్ణిమ ఎలా జరుపుకుంటారు? గురు పూర్ణిమ రోజున భక్తులు తమ గురువులను గౌరవిస్తారు. ఈరోజు ఉదయం గురు పూజతో మొదలవుతుంది. చాలామంది తమ గురువులకు పుష్పాలు, ఫలాలు మరియు బహుమతులు సమర్పిస్తారు. కొందరు గురువు ఆశీర్వాదం తీసుకోవడానికి ఆశ్రమాలకు వెళతారు. ఈ రోజున వేద వ్యాసుడిని స్మరించుకుని పురాణాలను చదవడం లేదా ఆధ్యాత్మిక గ్రంథాలను అధ్యయనం చేయడం కూడా సాధారణం. ఆధునిక కాలంలో గురు పూర్ణిమ ఒక సోషల్ మీడియా ట్రెండ్గా కూడా మారింది. #గురు పూర్ణిమతో ఎన్నో పోస్టులు, కోట్స్ మరియు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ రోజు మన జీవితంలో గురువు యొక్క పాత్రను గుర్తు చేస్తుంది. గురు పూర్ణిమ యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఫ్రెండ్స్, గురు పూర్ణిమ ఒక ఆధ్యాత్మిక యాత్ర.
ఈరోజు మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన దీపాన్ని వెలిగించే సమయం. గురు శిష్య సంబంధం అనేది ఒక పవిత్ర బంధం. గురు శిష్యుడిని తన జ్ఞానంతో ఆధ్యాత్మిక లోకంలోకి నడిపిస్తాడు. ఈరోజు మనం మన గురువులకు కృతజ్ఞతలు చెప్పాలి, వారి బోధనలను అనుసరించాలి. ఆధునిక కాలంలో గురు పూర్ణిమ. ఈరోజు గురు అనే పదం కేవలం ఆధ్యాత్మిక గురువుకే పరిమితం కాదు. మన జీవితంలో ఎవరైనా మనకు మార్గదర్శనం చేస్తే వారు కూడా గురువే. మన టీచర్స్, పేరెంట్స్, ఫ్రెండ్స్ లేదా ఒక బుక్ కూడా గురువు కావచ్చు. ఈ ఆధునిక కాలంలో గురు పూర్ణిమ మనకు జీవితంలో నేర్చుకోవడం యొక్క విలువను గుర్తుచేస్తుంది. గురు పూర్ణిమ ఆచారాలు. ఈ రోజున భక్తులు తమ గురువులను సందర్శిస్తారు. గురు పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదాలను తీసుకుంటారు. కొన్ని చోట్ల గురు పూజ కార్యక్రమాలు, భజనలు మరియు ధ్యాన సమావేశాలు జరుగుతాయి. ఈరోజు దానధర్మాలు చేయడం కూడా శుభప్రదం. ముగింపు. ఫ్రెండ్స్, గురు పూర్ణిమ అనేది కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక జీవన విధానం. ఈరోజు మనకు గురువు యొక్క ప్రాముఖ్యతను, జ్ఞానం యొక్క విలువను గుర్తుచేస్తుంది. మన జీవితంలో గురువు లేకపోతే మనం సరైన మార్గంలో నడవలేము. కాబట్టి ఈ గురు పూర్ణిమ రోజున మీ గురువులకు కృతజ్ఞతలు చెప్పండి, వారి బోధనలను అనుసరించండి. అవుట్రో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు మా కొత్త వీడియోలను మిస్ కాకూడదు. మీకు గురు పూర్ణిమ గురించి ఏమైనా అనుభవాలు ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు చాలా ముఖ్యం. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త వీడియోతో. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.